INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పోలీస్ శాఖలో తొలి రిక్రూట్మెంట్ ప్రారంభమైంది. దళారులను నమ్మి మోసపోవద్దు, పోలీసు నియామకాలు ట్రాన్స్పరెంట్ గా నిష్పక్షపాతంగా జరుగుతాయని పోలీసు శాఖ చెప్పినట్లు విజయనగరంలో సెలక్షన్ ప్రక్రియ ప్రారంభమైంది. దాదాపు తొమ్మిది వేల పోలీస్ కానిస్టేబుళ్ల భర్తీకి చర్యలు ప్రారంభించింది జిల్లా పోలీస్ శాఖ. ముందుగా చెప్పినట్టుగానే తెల్లవారుజామున నాలుగు గంటలకే ప్రక్రియ మొదలైంది. నగరంలోని కంటోన్మెంట్ బ్యారెక్స్ వద్ద బారులు తీరారు అభ్యర్థులు. S P Vakul Jindal, admin A S P Soumyalatha, law and order సిబ్బంది పర్యవేక్షణలో కానిస్టేబుల్ అభ్యర్థుల నియామక ప్రక్రియ మొదలైంది. రోజుకు ఆరు వందల మందికి నియామక పరీక్షలు జరుగుతాయి.
నాకు ఇదే నాకు ఇదే నాకు ఇదే
వడ్లే.
వద్దులే నాకు టీవీలో వార్త కానీ ఈ సర్వీస్ అలాగే.
కూర్చోండి అమ్మా, కూర్చోండి.
వెళ్ళు.
బాబా లైన్ చివరికి వెళ్ళి జాయిన్ అవ్వాలి. అక్కడ మా కానిస్టేబుల్స్ ఉన్నారు.
హే అబ్బారు, మాట్లాడకు. హే
స్కూటీ ఎవరితో తీపించండి, seven double five eight.
Museum చేయట్లేదు.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, లోపలికి.
చివరికి వెళ్ళాలి. టాయిలెట్కి వెళ్ళేప్పుడు చెప్పాలి. మీరు ఆ చివరికి వెళ్ళి జాయిన్ అవ్వండి అమ్మా. చివరిన కాల్ లెటర్ బయట తీయండి. మిగతా నేను చెప్పిన ఆర్డర్లో సర్టిఫికేట్స్ పెట్టి అవి లోపల ఉంచుకోండి అమ్మా, బయట అలా పట్టుకోండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.